తెలంగాణ పోరులోన అమరులైన వీరులారా, తెలుగు తల్లి రుణం తీరా నేల రాలిన తారలారా, మీరు చేసిన త్యాగం ఎన్నడూ మేము మరువం, మీరు చూపిన మార్గం తెలుగు జాతికి గర్వం. తెలంగాణ పోరులోన అమరులైన వీరులారా, తెలుగు తల్లి రుణం తీరా నేల రాలిన తారలారా.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు మరి మన తెలంగాణ గడ్డ బిడ్డలందరికీ విమోచన కలిగిన రోజు, మరి భారతదేశ బిడ్డలుగా ఎదిగిన రోజు ఈరోజు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన యువరక్తాలు తెలంగాణ బిడ్డలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న మీకు అందరికీ కూడా ఈ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఉన్నాను. మరి ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం యువత ఏ వైపు ప్రయాణిస్తూనే ఉన్నది. ఈ మీరు వచ్చిర్రు అంటే ఇంతమంది వచ్చిర్రు, ఒక ఇంతమంది అంటే మాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది మీ మధ్యన ఈ విమోచన దినోత్సవాలు. మరి అలాగే స్వాతంత్రంలో మరి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్ల ప్రాణాలు వదిలేసి మరి పరమవీర చక్ర అవార్డు గ్రహీత కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారి వర్ధంతి కూడా ఈ సందర్భంగా మనం అందరం వారికి నివాళులు అర్పించి, మరి ఇక్కడ మీరు వచ్చిన సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటంటే, మరి యువత కావాల్సింది నేడు ఒక జాతీయ భావాలు, జాతీయ భావాలు, క్రమశిక్షణ, మరి మనకు పోరాట పటిమతోటి మనం ముందుకు సాగాల్సిన నేడు ఈ సందర్భంగా మరి మీరు వచ్చిన వి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు పాల్గొనుంటే మనకు కావాల్సింది మన దేశాన్ని మరి ఎవరో మోడీ కాపాడాలి, లేకుంటే ఎవరో యోగి కాపాడాలి, లేకుంటే ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా కాపాడాలి కాదు, రేపు మీరు కూడా కళ్ళు తెరిచి మీరు కూడా మన దేశాన్ని కాపాడుకోవాలని ముక్త కంఠంతో ఒక ప్ర ప్రతిన పూని మరి ఎట్లనైతే రఘునందన్ రావు గారు వీరమరణం పొందారో అదే స్ఫూర్తితోటి మనం ఇంకా రాబోయే కాలంలో రకరకాల మనం ఒత్తిడిలు వస్తాయి, రకరకాల కార్యక్రమాలు మరి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. మన వాళ్ళందరూ కూడా అమెరికా వైపు బతుకుతూనే ఉన్నారు. మరి వాడు ఆ ట్రంప్ గాడు మనని ఏమంటుండు, మేము విధిస్తూనే ఉన్నాం అంటుండు. మరి ఎక్కడ కూడా దీశాలైనటువంటి మన భారత ప్రధాని ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా నాకు నా ప్రపంచ దేశాలల్లా మా యువత పెద్దది, మా కార్యక్రమం పెద్దది, మాకు ఉన్న గట్స్ పెద్దది అని చెప్పి వారు ముందుకు నడుస్తూనే ఉన్నారు. మరి వారికి మనం మన భారత ప్రధానికి మనం మన చిన్నగా మనం చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం అందరూ ప్రతిన పూనుకుంటూ, మరి ఈరోజు మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర దాస్ మోడీ గారి పుట్టినరోజు కూడా. మరి ఈ సందర్భంగా కూడా మనం అందరం కూడా మరి మన ప్రధానమంత్రికి మనం ఒక సైనికుల్లాగా పనిచేస్తామా అనే నియమ నిబద్ధతతోటి మరి వారందరికీ కూడా వినమ్రంగా నమస్కారాలు ప్రతిఘటిస్తాం. వారికి పుట్టినరోజు సందర్భంగా మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు మరి అందరికీ విచ్చేసిన మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి మీరు రాబోయే కాలంలో మీరు ఒక భారతదేశానికి దిశ దశ చూపించే లెవెల్లో ఒక మోడీ రావాలి, ఒక యోగి రావాలి మీలో నుంచి అని కోరుకుంటూ అందరికీ విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు. మన అవకాశం ఇచ్చిన ఏబీవీపీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా ఉన్నాను. జై హింద్, జై భారత్,
భారత్ మాతా కీ వందే వందే వంద కోట్ల సైనికులం,
జై మాతరం, మాతరం, భారత్ మాతరం,
వంద కోట్ల సైనికులం,
వందే మాతరం,
ఈ తరం మాతరం,
వందే మాతరం,
ఈ తరం మాతరం.
వందే మాతరం. మీరు కూడా.